రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ప్లస్ బండి, ఐదు బుల్లెట్ల బండి. ఫోటోలు కావాలంటే తీసుకురన్న ప్లీజ్. ఇక బిఐ ఒరిజినల్ గ్లాస్, ఏ గ్లాస్ కానీ ఏ డోర్ కానీ చేంజ్ కాలేదు. షోరూమ్ తోటి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి, చూసుకోరు. ఇక ముందు టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇక B I original glass, original door, ఎక్కడ కూడా డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు డోర్కి. చూసుకోరు, షోరూమ్ తోటి వచ్చిన కవర్లు కూడా ఇంకా చిన్నగా లేవు. ఇది ఒరిజినల్ పిల్లలు. ఇంటీరియర్ చూసుకోరని ఎంత నీట్గా ఉంది బండి. రీడింగ్ వచ్చేసి తొంభై ఒక వెయ్యి ఆరు వందల యాభై రెండు. ఎక్సలెంట్ బండి. ఇది దీనికి లైట్ కూడా క్యాబిన్ లైట్ చాలా ఉంది. హైటెక్ బాడీ, ముందట ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు, కమాన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, బ్యాక్ సైడ్ బ్యాటరీ ఉంది. వెనకాల సిల్ టైర్లు నేనే వేసిన, ఇప్పుడు వేపించుకొని వచ్చిన బండి. వెనకాల కట్టల మోపింగ్ ఓకే, ఎక్సలెంట్ బండి. రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ప్లస్ ఐదు బుల్లెట్ల బండి, డీజిల్ బండి, బిఎస్ ఫోర్. బిఎస్ ఫోర్ బండ్లు దొరకడమే కష్టం అన్న. చూసుకోరు ఎట్లుందో బండి. ఇగో దీని రెండు టైర్లు తీసిన ఇళ్ళు ఉన్నాయి. ఇళ్ళకించి ఒక టీపు టైర్ వస్తుంది, స్టెప్ని మాత్రం లేదు, ఓన్లీ డెక్స్ లేదు. ఇగో టీపు టైరు ఒకటి తీసుకుని ఒకటి ఇచ్చేస్తాం. డబల్ డోర్ వెనక వెనక డబల్ డోర్ కొత్తవి, వెనక బంపర్ కొత్తది, ముంద ముందటి బంపర్ కొత్తది. ఈ బాడీ కూడా ఇగో చూసుకోరు ఎంత హెవీ ఉంటుందో. ఇగో ఎన్ని పిల్లలు వచ్చినా చూసుకోరు, ఇగో చాలా హెవీ ఉంటుంది బాడీ. మనం బాడీ కట్టిస్తే లోపల ఏం రావు, ఓన్లీ సీటే ఉంటుంది. కాకపోతే ఇగో చూసుకోరు ఎంత హెవీ ఉంటుందో బాడీ, ఎక్సలెంట్ బాడీ. ఇంత కూడా ఇగో మళ్ళీ బయటకించి కూడా అంగలేరు.
వెనకాల రెండు సిల్ టైర్లు, చెస్ నంబర్. ఇక ముందర ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. ఇక బిఐ ఒరిజినల్ గ్లాస్. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినల్ చూసుకోరు. ఎక్కడ డెంటింగ్ కానీ. ఇగో బిఐ ఒరిజినల్ గ్లాస్. ఇప్పుడే వాషింగ్ చేసుకుని వచ్చిన, చీకటి అవుతుంది. చీకటి ఏం కాలేదు కానీ ఫుల్ మూలైంది, వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. జాకీ విల్పానా జాకి రాడ్ ఉన్నది. ఓన్లీ డెక్స్ ఒక్కటే మైనస్ ఉంది బండికి, బండికి సంబంధించిన వస్తువులలో. ఇప్పటి వరకు ఇంజన్ మీకు ఓపెన్ కాలేదు, ఇక చూసుకోరి. ఇంజన్ ఓపెన్ అయితే ఇవన్నీ మోనోగ్రామ్లు ఇవి ఉన్నాయా, ఇవన్నీ చేంజ్ అవుతాయి, మళ్ళీ కలవాయి. ఇప్పటి వరకు సీట్లు కూడా సీట్ల పాన పెట్టలేదు వీటికి ఇంకా. ఇవి ఎందుకు కడతామంటే ఇవి వాషింగ్ వాటర్ పోకుండా అని దానికి ఇప్పేసిన ఇప్పుడే నేనే ఈసీఎం చూపెట్టాలని. ఎవరన్నా మీరు వాషింగ్ చేయాలనుకుంటే ఫస్ట్ ఈ పీజు బాక్స్లో కవర్లు కట్టి దీన్ని కూడా సేఫ్ జోన్గా కవర్ కట్టాలి, ప్లాస్టిక్ కట్టి వాషింగ్ చేపియాలి. లేకపోతే ఏమైందంటే అందులో నీళ్ళు పోయి వాటర్ నీళ్ళు పోయి ఏమైందంటే చెక్ లైట్ వస్తూ ఉంటుంది అందులో కార్బన్ వచ్చి. ఎక్స్ ఎక్ బండి అన్న, ఇక ఒరిజినల్ పెయింట్ చూసుకోరు. దోస్తు ప్లస్ రెండు వేల పంతొమ్మిది మోడల్, ఎక్సలెంట్ బండి. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వీడియో చేస్తున్నా.
పదమూడు.
ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ప్లస్ బండి, ఐదు బుల్లెట్ల బండి, డీజిల్ బండి, బిఎస్ ఫోర్ బండి. రెండు వేల పంతొమ్మిది ఒకటో నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ఆ ట్యాక్స్ వచ్చేసి ఆరో నెల ఇరవై ఐదు దాకా దీని ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. జాకీ జాకిరాడ్ విల్పానా ఒక టీపు టైరు, ఓన్లీ ఒక డెక్స్ మైనస్ ఉంది, ప్లస్ ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఈ బండికి ఇంటైర్ బండిలా ఒక డెక్స్ ఇన్సూరెన్స్ ఈ రెండే మైనస్ ఉన్నాయి. మిగతా అంతా బండి ఎ టు జెడ్ చూసుకోరి. రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ప్లస్ బిఎస్ ఫోర్ బండి, ఎక్సలెంట్ మైలేజ్ వచ్చింది. నేనే నడుపుకుంటూ వచ్చిన బండి, సూపర్ బండి ఉంది.
ఏ ఒక్క చిన్న స్క్రూ కూడా ఇప్పటికీ ఇంజన్ ఇంజన్ నుంచి ఒక స్క్రూ కూడా ఓపెన్ కాలేదు. ఇంక్లూడ్ మన సీట్లు కూడా అవి నట్లు కూడా చిన్న పాన కూడా పెట్టి తింపలేదు. షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి, నేను సీట్లు కూడా వేయలేదు. ఎక్సలెంట్ బండి ఉంది. ఏ ఒక్క గ్లాస్ కానీ ఏ డోర్ కానీ చేంజ్ కాలేదు. షోరూమ్ తోటి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి. ఇక చిన్న చిన్న గీతలు అంటే కామన్ అన్న, గూడ్స్ బండ్లు కాబట్టి అవిటికి కంపల్సరీ తగులుతాయి. కాకపోతే మేము ఎక్కడా కూడా చేంజ్ కాలేదు. చూసుకొని మీకు లైవ్లో డీటెయిల్గా కనబడుతుంది బండి. ఎండ లేదు, చిమ్మని చీకటైంది, వర్షం వచ్చే పొజిషన్ ఉంది. బండి మాత్రం సూపరు. రెండు వేల పంతొమ్మిది మోడల్. ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు, నాలుగు లక్షల తొంభై వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడురి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఓలకనొక్కలు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నేను లాటకున్నా నా ఫోన్ తలవకున్నా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే మా కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. టైం పాస్ కాల్ మాత్రం చేయకురి. నాలుగు లక్షల తొంభై వేలు, నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడురి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే చటా చట్ బండి వేసుకుని వచ్చు. అంత సూపర్ బండి. రెండు సిల్టాలు ఉన్నాయి, రెండు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. జాకీ జాక్రాడ్ విల్పన డెక్స్ ఒకసారి ఒకటే మైనస్ ఉంది. ఎక్సలెంట్ బాడీ, డబల్ డోర్ కొత్త. ఆ బాడీ కూడా చాలా హెవీ బాడీ ఉంది. ముందట బంపర్ కొత్తది. ఎక్కడా కూడా మీకు ముందట షోట్ ఇంత చిన్న గీత కూడా లేదు. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.